ఏం మీరు మార్చారా?
Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. <clears throat> Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఇక్కడ మనకి హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి చూస్తున్నారు కదా, కాడైతే ఏ విధంగా కనిపిస్తుందో. ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా?
అన్నీ అయిపోయినాయి.
అన్ని కలిపి ముర్రలతో ఉన్నదా కాయలతో? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,70,000.
1.70 ఫ్రెండ్స్. మరి 1,70,000, 1,70,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా ఉన్నాయా సేద్యానికి? సేద్యానికైనా ఏమైనా గిరక బండి కొనేసినారా?
సేదానికే.
గిరక బండి ఎప్పుడు వేయలేదా, వేసినారా?
ఏలా ఏలా.
పందెలకైతే పోలే, ప్రేమతో ట్రైనింగ్ అయితే ఇచ్చినారా? అవునవునవునా. ఎక్కడి నుంచి వచ్చారా మరి? మన గుడికెళ్ళి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నారాయణ.
నెంబర్ చెప్పండి మీది.
నంబర్
7702020926, లాస్ట్ 39. ఒకవేళ రైతులు వస్తే కూడా గిరక బండి గట్టిగా చూసుకోవచ్చు కదా?
చూసుకోవచ్చు.
రైతులు. రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మా సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.